తనకు వైరులు లేరుడా మనసు శాంతముంటే, తనకు వైరులు లేరురా మనసు శాంతముంటే, పలకు గంగాదాసుడు తనలో తానుంటే, తనలో తానుంటే. చూడండి, మనల మనసు శాంతము, నిశ్చలము, శుద్ధము, స్థిరమై ఉంటే మనలకు వైరులు బయట ఎవరూ లేరు. సమస్త స్థూలము సూక్ష్మము అహంకారాలని త్యాగించి తనలోన స్థిరమై ఉంటే వారికి శత్రులు వైరులు ఎవ్వరూ నుండరు. మాలలు తింపే తింపుట యుగాలన్నీ పాయా, మాలలు తింపే తింపుట యుగాలన్నీ పాయా, ఎలాగాలాగన మనసు మారకాయా, మనసు మారకాయా. భగవాన్లు భక్తులు మంత్రము తలుచుకుంటా తులసిమాలను తింపుతారు. పొద్దు సాయంత్రము మాలను తింపుతా తింపుతా జన్మమంతా వెళ్ళిపోతున్నది. కానీ మనసు ఎలాగయున్నాదో అలాగనే ఉండిపోతున్నది. కించమైన మనసు మారలేదు, శుద్ధము స్థిరము కావడమే లేదు. అంటే ఆ మాల దింపే కారణమేమి? చూడండి, మాలను తింపే కారణమే మనసు శుద్ధము స్వవశం చేసి శాంతి స్థిరము పొందుటానికి, కానీ ఇంకా ఏమిటికి కాదు.
పూజలు స్మరణ చేయుట ఆయుషము పాయా, ఎలా పొందవు మోక్షము మనసు మారకాయ, మనసు మారకాయ. హే భక్త, రాతిగుండ్ల దేవీ దేవతల మూర్తుల పూజలు చేస్తూ నామస్మరణాలు చేస్తూ చేస్తూ నీ ఆయుష్యమంతా వెళ్ళిపోతున్నది. నీ మనసైతే ఎలాగయుండెనో అలాగనే చెడియున్నది. అంటే నీ కళ్యాణము ఎలా అయ్యేది? పూజలు చేసే కారణమే పసుపు కుంకుమ పువ్వులు పత్రి. పసుపు అనగా కామము, కుంకుమ అనగా క్రోధము, పువ్వులు మనసు, పత్రి మూడు గుణాలు. వీటిని దేవుని పైన అర్పించి ఆ దేవుని వద్ద సద్గుణాలు తీసుకోవడం. అప్పుడే పూజ ఫలితము అవుతుంది. అప్పుడే జీవునికి మోక్ష సుఖము దొరుకుతాది. స్మరణ అర్థమే వాచశుద్ధము చేయుడం. చేడు చింతనాల నుండి స్మరణ దూరించి సుస్మరణ చింతన చేయుడము. మారంగించే దేహము బయట శుభ్రమాయా, అన్నిటికీ రంగెక్కెను మనసుకే కాకాయ, మనసుకే కాకాయ. భక్తులు భస్మాలు పూసి, మెడలలో మాలలు వేసి, తిలకాలు పెట్టి, రంగురంగుల వస్త్రాలు వేసి, బయట బయట భక్తి చిహ్నాలు ధరించి ఈ తనువుని రంగించుతారు. అంటే శుద్ధము భక్తుల్లాగా కనపడతారు. కానీ లోన ఈర్షణ, క్రోధము, కపటము, మానము, రాగద్వేషాలలో మనసుని మలినము చేసి ఉంటారు. అంటే మీది మీది ఎరక రంగులతో ఏల కళ్యాణమవుతాది? అందుకు లోన మనసుకు రంగు ఎక్కించబడుతుంది. మనసుని శుద్ధము, పవిత్రము, నిర్మలము చేసి ఆత్మలో స్థిరము చేయబడుతుంది. అప్పుడే ఆత్మ రంగు ఎక్కుతుంది, ఆత్మ సుఖము కలుగుతుంది.
మాలా తిరుగు చేతులో నాలుక ముఖమందు, మాలా తిరుగు చేతులో నాలుక ముఖమందు, ఎలా కుదురు ధ్యానము మనసు అంగడందు, మనసు అంగడందు. ధ్యానములో తులసిమాల నూట ఒకటి లేదా నూట ఎనభై పూసాల మాలను తింపుతారు చేతిలో. మళ్ళీ నాలుకతో దేవుని మంత్రము తలుచుతారు. అక్కడ మనసు బాదారు బాదారు బయట తిరుగుతాది. అంటే మనసు శాంతిని ఎలా పొందగలుగుతాది? ధ్యానము అర్థమే మనసుని ధ్యేయములో నుంచబడుతుంది. కానీ మనసు వాచ శుద్ధము కాలేని ధ్యానము కుదరదు. ధ్యానము కుదరంది మనసు స్థిరము శాంతము కాబోదు, అంతస్తులో చోటే దొరకదు.